అందుకే ఈరోజు పెట్టుబడులు వస్తూ ఉన్నాయి దేశానికి. దేశానికి పెట్టుబడులు వస్తూ ఉన్నాయి, హైదరాబాద్ పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. కానీ హైదరాబాద్ ప్రజల యొక్క మౌలిక వసతుల కల్పన మాత్రం లేదు. హైదరాబాద్ అంటే హైటెక్ సిటీయే కాదు, హైదరాబాద్ అంటే అంబర్పేటు, హైదరాబాద్ అంటే ముషీరాబాదు, హైదరాబాద్ అంటే సనత్ నగరు, హైదరాబాద్ అంటే మల్కాజ్గిరి, హైదరాబాద్ అంటే దిల్సుఖ్ నగరు, హైదరాబాద్ అంటే చార్మినారు, హైదరాబాద్ అంటే గౌలిపుర, హైదరాబాద్ అంటే నాంపల్లి, హైదరాబాద్ అంటే సోమాజిగూడ, హైదరాబాద్ అంటే ఖైరతాబాదు, హైదరాబాద్ అంటే సనత్ నగరు, హైదరాబాద్ అంటే కూకట్పల్లి. ఏ కాలనీలో ఏ రకమైన పరిస్థితులు ఉన్నాయి హైదరాబాద్ చుట్టుపక్కల? వాళ్ళు పన్నులు కడుతున్నారు కదా, కనీస సౌకర్యాలు కల్పించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాలకు లేదా? ఏదైనా ఒక కార్యాచరణ ప్రణాళిక మీ దగ్గర ఉందా? ఏదీ లేదు. అందుకే ఈ హైదరాబాద్ను రక్షించుకోవడం కోసం ఈరోజు మనమందరం కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఏమీ అవసరం లేదు వాళ్ళకు. మజ్లిస్ పార్టీ గెలవాలి, మజ్లిస్ పార్టీ మద్దతుతో వాళ్ళు గెలవాలి. మీకు మేము సపోర్టు, మాకు మీరు సపోర్టు, ఇద్దరం కలిసి తెలంగాణ ముంచుదాం. ఈరోజు Congress party, BRS party, Majlis party ఏంటంటే మేము మీ కోటేస్తాము, మీరు మా కోటేయండి, మీరు మమ్మల్ని గెలిపించే విధంగా ఎత్తుగడలు చేయండి, మిమ్మల్ని గెలిపించే విధంగా ఎత్తుగడ చేస్తాము, ఇద్దరం కలిసి తెలంగాణను ముంచేటువంటి ఎత్తుగడ చేద్దాం. ఈ మూడు పార్టీల ప్రయత్నం. వీళ్ళకు వేరే ఏమీ లేదు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీని ఒకటే అడుగుతా ఉన్నా, చాలా మాటలు మాట్లాడుతున్నావు కదా, ప్రధానమంత్రి నిరూపణ చేసుకోవాలట కాంగ్రెస్ పార్టీ పట్ల ఏ రకంగా ఉండాలో ఈరోజు ఒక ఆయన మాట్లాడుతున్నాడు. మీరు నిరూపణ చేసుకున్నారు కదా మొన్న పార్లమెంటులో ఇదే వక్ఫ్ బోర్డు కలిసి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా కాంగ్రెస్ పార్టీ పక్కన కూర్చొని కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి ఓటేశారు కదా, మీరు కాంగ్రెస్తో కలిసి నిరూపణ చేసుకున్నారు కదా. మొన్న చెన్నైలో లేని విషయాన్ని సృష్టించి ముఖ్యమంత్రి మీరు పోయి భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా, మోడీకి వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకంగా కలిసిపోయి నిరూపణ చేసుకున్నారు కదా. ఈరోజు ఈ రెండు పార్టీలు కూడా అసదుద్దీన్ ఓవైసీ అడుగుజాడల్లో ఆయన ఆదేశాలతో మజ్లిస్ పార్టీకి భయపడి మజ్లిస్ పార్టీ అడుగులకు మడుగులొత్తుతూ ఈరోజు ఎన్నికల్లో పోటీ చేయడం లేదు.
చాలా నిరూపణ చేసుకున్నారు. భారతీయ జనతా పార్టీ ఈ రోజు కాదు, మేము మొదటి నుంచి కూడా మా పార్టీ పెట్టిందే ఆర్టికల్ 370కి వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానానికి వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీ బుజ్జగింపు రాజకీయాలకు వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీ కుహాన లౌకికవాదానికి వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీ కుటుంబ రాజకీయాలకు వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీ అవినీతి రాజకీయాలకు వ్యతిరేకంగా మా పార్టీ పెరిగింది. కాంగ్రెస్ పార్టీ కుట్రలోనే మా పార్టీ పెట్టినటువంటి మొదటి అధ్యక్షుడు బలిదానమయ్యాడు. కాంగ్రెస్ పార్టీ బీజేపీ వేరు వేరు అని చెప్పి మేము నిరూపణ చేసుకోవాల్సిన అవసరం లేదు. కేటీఆర్ సర్టిఫికేట్ మాకు అంతకంటే అవసరం లేదు. ఈ కాంగ్రెస్ పార్టీయే ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలకు కారణమని మాకు తెలుసు. మీరు కాంగ్రెస్ పార్టీలో పుట్టారు, మీ నాయకుడు మీ అయ్యా కాంగ్రెస్ పార్టీలో జన్మించాడు మీ నాన్న. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మీ పార్టీ ఢిల్లీలో, హైదరాబాద్లో మంత్రివర్గంలో చేరారు. కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ అభ్యర్థికి మీరు మద్దతు ఇచ్చారు. భుజాన వేసుకుని రాష్ట్రపతి అభ్యర్థికి తెలంగాణలో ప్రచారం చేశారు, ఓట్లేశారు. మొన్న ఢిల్లీ ఎలక్షన్స్ అయితే మీరు పిలిపించారు, రాహుల్ గాంధీకి సలహా ఇచ్చారు. రాహుల్ గాంధీ అరవింద్ కేజ్రీవాల్తో, కేసీఆర్తో కలిసి పనిచేయాలని సలహా ఇచ్చారు మీరు. మొన్నకు మొన్న పార్లమెంటులో కాంగ్రెస్తో పార్టీకి ఓటేశారు బీజేపీకి వ్యతిరేకంగా, వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి అమెండ్మెంట్స్కి వ్యతిరేకంగా. మొన్నకు మొన్న చెన్నైలో కాంగ్రెస్ పార్టీ మీరు కలిసి పక్క పక్కన కూర్చొని నరేంద్ర మోడీ గారిని విమర్శించారు మీరు. మీకు మేము నిరూపణ చేసుకోవాలి మా చిత్తశుద్ధి ఏందో. ఒక్క కేసీఆర్ ఒక్క కేటీఆర్ కాదు, లక్ష కేసీఆర్లు వచ్చినా లక్ష కేటీఆర్లు అయినా మేము వాళ్ళ ముందు మా యొక్క చిత్తశుద్ధి నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా కుహాన లౌకికవాదానికి వ్యతిరేకంగా, బుజ్జగింపు రాజకీయాలకు వ్యతిరేకంగా దేశ ప్రజలను రక్షించేటువంటి బాధ్యత ఖచ్చితంగా ఇప్పుడు తీసుకున్నాము, భవిష్యత్తులో కూడా తీసుకుంటాం తప్ప మీలాంటి నాయకుల సర్టిఫికెట్ మాకు అవసరం లేదు. మీరు ఎన్నటికైనా ఒకే గూటి పక్షులు. రేపు రాహుల్ గాంధీ కేసీఆర్ ఫోన్ చేస్తే ప్రత్యేక విమానాలు వేసుకొని ఢిల్లీకి చేరేటువంటి పార్టీలు మీరు. మీరు భారతీయ జనతా పార్టీని విమర్శించేటువంటి, భారతీయ జనతా పార్టీ యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని సలహా ఇచ్చేటువంటి హక్కు మీకు లేదనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకే మనమందరం కూడా ఈ యొక్క జిహెచ్ఎంసీ ఎన్నికల్లో జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మనము జాగ్రత్తగా ముందు మన ఓట్లన్నీ ఒక్క ఓటు కూడా ఇన్వాలిడ్ కాకుండా ఒకటికి 10 సార్లు, ఎందుకంటే అందరికీ తెలిసిన విషయం అయినప్పటికీ కూడా జాగ్రత్తగా మన ఓట్లు వేసుకోవాలి. ఒక్క ఓటు ఇన్వాలిడ్ అయినా కూడా నవ్వుల పాలవుతాం. రెండోది, మిగతా ఓటర్స్ ఏ పార్టీ అయినప్పటికీ కూడా మజ్లిస్ పార్టీ హైదరాబాద్లో పెరగొద్దు అంటే, హైదరాబాద్ నగరం అభివృద్ధి జరగాలంటే, హైదరాబాద్లో మౌలిక వసతులు పెరగాలంటే ఈ యొక్క ఎన్నికలు మరొకసారి గత మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్లో ఏ రకంగా మనం బలపడ్డామో ఈరోజు హైదరాబాద్ నగరంలో కూడా అదే పద్ధతిన మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అన్ని వర్గాల ప్రజల